విజేత పిల్లల హాస్పిటల్ హుజూరాబాద్. హుజూరాబాద్ పట్టణంలో ఏకైక 24 గంటల వైద్య సేవలందించే ఆధునిక పిల్లల హాస్పిటల్ విజేత పిల్లల హాస్పిటల్, కన్యకా పరమేశ్వరి గుడి ఎదురుగా, జమ్మికుంట రోడ్, హుజూరాబాద్.
10 ఏళ్ల తర్వాత గ్రామాల్లో ఇందిరమ్మ ఇళ్ల పథకం ద్వారా పేదింటి సొంతింటి కలను నెరవేరుస్తున్నామని, అది కేవలం ప్రజాప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ద్వారానే సాధ్యమవుతుందని హుజూరాబాద్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గం ఇన్ఛార్జి వొడితల ప్రణవ్ అన్నారు. సోమవారం హుజూరాబాద్ మండలం పరిధిలోని పెద్దపాపయ్యపల్లి గ్రామంలోని 27 ఇందిరమ్మ ఇళ్లు మంజూరు కాగా 20 మంది లబ్ధిదారులకు పట్టాలు పంపిణీ చేశారు. తదుపరి పైలట్ ప్రాజెక్టుగా ధర్మరాజుపల్లిలోని నిర్మిస్తున్న ఇందిరమ్మ ఇళ్లను ఆయన పరిశీలించారు. ఇళ్లను పరిశీలిస్తున్న క్రమంలో లబ్ధిదారులు ఒకింత భావోద్వేగానికి గురయ్యారు. 10 ఏళ్లుగా గుడిసెలో నివసిస్తూ వర్షాకాలంలో అనేక ఇబ్బందులు పడ్డామని, ఇప్పుడు ప్రభుత్వం ఇళ్లిచ్చి ఆదుకుందని అన్నారు. గతంలో పెద్దపాపయ్యపల్లి గ్రామంలో గుండేటి సరిత అనే మహిళ ఇల్లు అకాల వర్షానికి కూలగా ఇందిరమ్మ ఇల్లు ఇస్తానని మాట ఇవ్వగా ఇచ్చిన మాట ప్రకారం పట్టాను అందజేశారు. అనంతరం ప్రణవ్ మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే పైలట్ ప్రాజెక్టుగా తీసుకుని గ్రామానికి 98 ఇళ్లు మంజూరు చేసి రెండవ విడత డబ్బులు కూడా లబ్ధిదారుల ఖాతాలో జమ చేశామని, ఇది కాంగ్రెస్ పట్ల ఉన్నటువంటి చిత్తశుద్ధి అని అన్నారు. 10 ఏళ్లుగా ఒక్క ఇల్లు కూడా ఇవ్వని వారు ఇప్పుడు ఇందిరమ్మ ఇళ్ల గురించి మాట్లాడే నైతిక అర్హత లేదని అన్నారు. భవిష్యత్తులో కాంగ్రెస్ ప్రభుత్వం నుండి ప్రవేశపెట్టే ఏ పథకమైనా ప్రజలకు చేరువలో తీసుకొస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలోని హుజూరాబాద్ మండల నాయకులు, గ్రామస్థాయి నాయకులు పాల్గొన్నారు.
హుజురాబాద్ మండల ధర్మరాజుపల్లి గ్రామంలో ఏదైతే ఇందిరమ్మ ఇల్లు పథకం బాగాన పైలట్ ప్రాజెక్ట్ కింద ఎంపిక చేసిన ఈ గ్రామానికి సుమారుగా 98 ఇల్లులు శాంక్షన్ కాగా దాంట్లో 40 ఆల్మోస్ట్ స్లాబ్ లెవెల్కి వచ్చింది. ఈరోజు ఇక్కడ మీరు చూస్తున్నారు. మరి గత 10 సంవత్సరాల నుంచి ఒక్క ఇల్లు ఇయ్యని నోచుకొని నియోజకవర్గం, ఇయ్యని టీఆర్ఎస్ పార్టీ. కానీ ప్రజాపాలన వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన 15 నెలల లోపలనే ఈరోజు నియోజకవర్గానికి 3500 ఇల్లులు ఫస్ట్ విడతగా రిలీజ్ చేసింది మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. మరి దాని భాగంగా ఏదైతే ఈరోజు ఒక హేమలతక్కకి ఇక్కడ డేరా వేసుకొని బతుకుతుండే, ఇప్పుడు ప్రజాప్రభుత్వంలో సొంతిల్లు కల నెరవేరింది. అక్కకి చూడొచ్చు, ఇక్కడ మంచిగా స్లాబ్, పిల్లలు మంచిగా సంతోషంగా ఉండొచ్చు, ఇక్కడ ధైర్యంగా ఉండక ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం మేమందరం ఉన్నాం. సో అన్నీ ఏది ఉన్నా మేము చూసుకుంటామని. మళ్ళీ 2 లక్షలు పడ్డాయా? పడ్డా 2 లక్షలు. రైట్. మళ్ళీ ఇది కూడా అంత అయిపోయిన తర్వాత సెక్షన్ అయిన తర్వాత.